ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టుడే తెలంగాణ న్యూస్ కు స్వాగతం.
తో ఆయన మరణం, ఒక్కటి కాదు, గుండెపోటుతో దాదాపు నాలుగైదు మరణాలు జరిగినాయి. భద్రాద్రి కొత్తగూడెంలో ఒకటి, రాజన్న సిరిసిల్లాలో ఒకటి, ఇట్లా అనేక మంది అసలు మా డబ్బులు వస్తాయా రావా, డబ్బులు ఇయ్యనటువంటి స్థితి. చాలామంది న్యాయం కోసం హైకోర్టుకు తిరిగి హైకోర్టు నుంచి అనేక ఉత్తర్వులు తీసుకొచ్చారు వందలాది మంది ఉద్యోగులు. ఏ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఒక్క రూపాయి కూడా విడుదల చేస్తలేడు. పెన్షనర్లు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా మేము ఆందోళన చేస్తామని ప్రకటించినప్పుడు ప్రతి నెల ఏడు వందల కోట్లు ఇస్తామని జూన్లో చెప్పిండ్రు. ఒక్క నెల కూడా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని స్టేట్గా ప్రశ్నిస్తూ ఉన్నాం, మీరు ఎన్నడైనా ఏడు వందల కోట్ల రూపాయలు విడుదల చేసిండ్రా? నామమాత్రంగా ఓ నెల యాభై కోట్లు, ఓ నెల వంద కోట్లు, ఓ నెల పది కోట్లు, ఓ నెల ఏడు కోట్లు ఇట్లా వేసుకుంటూ పోతే అసలు సమ వంద సంవత్సరాల వరకు కూడా ఇవి బిల్స్ క్లియర్ అయ్యేటువంటి అవకాశం అయితే ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో కనబడతలేదు. దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి ఉద్యోగులకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి. తాము దాచుకున్న డబ్బు జీపీఎఫ్ అనేటువంటిది, జనరల్ ప్రావిడెంట్ ఫండ్ అనేటువంటిది ప్రతి ఉద్యోగి తన చరమాంకంలో డబ్బులు వస్తాయని, లేకుంటే సర్వీస్లో ఉన్న ఉద్యోగులు జీపీఎఫ్లో ఎందుకు వేసుకుంటారంటే బిడ్డ పెళ్ళికో, చదువులకో, లేకుంటే ఏదైనా మెడికల్ సీట్ వస్తేనో, ఇంజనీరింగ్ సీట్ వస్తేనో, లేకుంటే పై చదువులు చదవడానికో, విదేశాలకు పంపడానికో, లేకుంటే ఏదో కారణంగా తమ ఉన్నదానిలో చదువుకొని ఒక ఇరవై ఐదు వేలో ముప్పై వేలో జీతాలలో దాచుకుంటారు. పదివేల నుంచి ఐదు వేలు, ఎనిమిది వేలు, పదివేలు ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు. ఇవాళ ఏ ఒక్కరికి కూడా జీపీఎఫ్ సంబంధించినటువంటి డబ్బులు డ్రా చేయడానికి ఇవాళ అనుమతిస్తలేరు. ఇవాళ ఒక్క మాటలో చెప్పాలంటే రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగుల పరిస్థితి అయితే చాలా గమ్య గోచరంగా ఉంది. అవి ఈ హత్యలు ఎటు ఇవి మేము అందుకే స్టేట్ అవేగా మేము ఈ కే రాష్ట్ర ప్రభుత్వం ఈ పెన్షనర్ల చావులకు బాధ్యత వహించాల్సింది రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వమే బాధ్యత వహించాలి. కొండారెడ్డిపల్లిలో చనిపోయినటువంటి కొండయ్య హత్య కానీ, చాలామంది ఇతర జిల్లాల్లో చనిపోయినటువంటి ఉద్యోగులు కానీ, అట్లాగే అనేక మంది ఆసుపత్రుల పాలవుతూ ఉన్నారు. ఈ క్యాష్లెస్ కార్డు ఇస్తామని చెప్పి మేము మొత్తం మీకు ఐదు వందల రూపాయలు తీసుకుంటాం కార్డు ఇస్తామని చెప్పి ఎనిమిదవ తారీఖు నాడే కార్డు ఇస్తామని చెప్పి మొన్న ఉద్యోగ సంఘాలతో చెప్పినటువంటి చర్చలలో భట్టి విక్రమార్క గారు ఆ రోజు హామీ ఇచ్చారు. ఎనిమిది పోయింది, మళ్ళా రెండో ఎనిమిది అయిపోయింది, మూడో ఎనిమిది కూడా వస్తూ ఉంది. ఇప్పటి వరకు హెల్త్ కార్డుల విషయంలో ఒక్క అడుగు కూడా పురోగతి లేదు.
చాలామంది చాలా వార్తలు మీరు పత్రికలలో కూడా చూస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రికి మాకు అప్పియండి అని చెప్పి నివేదించినటువంటి వార్త కూడా మనం చాలా స్పష్టంగా చూసినాం. చాలామంది ఇగో స్టంట్ వేసుకోవాలి, అప్పులు ఇవ్వండి అని చెప్పి ఉద్యోగులు అందరూ కూడా వేడుకుంటున్నటువంటి, అంటే ఆరోగ్యం మాకు గుండె నొప్పి వచ్చింది, కనీసము మా డబ్బులు మాకు ఇవ్వండి అని రోధిస్తే కూడా డబ్బులు ఇవ్వనటువంటి స్థితి. ఇక అనేక మంది మాకు పదహారు నెలలు అయిపోయింది, ఇరవై నెలలు అయిపోయింది, మేము రిటైర్ అయినాం, మాకు ఒక్క రూపాయి ఇస్తలేరు, ఒక్క పైస ఇస్తలేదు, మేము చావన్నా బతకాన్నా అంటే ఈ ముప్పై నలభై ఏళ్ళు సర్వీస్ చేసినటువంటి ఉద్యోగులు అందరూ కూడా వాళ్ళ సర్వీస్నంతా పీల్చి పిప్పి అయిపోయిన తర్వాత రిటైర్మెంట్ అయితే కనీసం బతకడానికి అవసరమైనటువంటి ప్రయోజనాలు కూడా ఇవ్వరా? అంటే చావాల్సిందేనా పెన్షనర్లు అందరూ? మరి ఇది ప్రజాపాలనలో పెన్షనర్లకు చావులే గత్యా? ఇది ప్రజాపాలన అని చెప్పిండ్రు కదా, ప్రజాపాలనలో పెన్షనర్లు బతకొద్దా? పెన్షనర్లు జీవించొద్దా? పెన్షనర్ల సంబంధించినటువంటి వాళ్ళ సౌకర్యాలు తీర్చాల్సినటువంటి ప్రభుత్వం నుంచి వాళ్ళేం డబ్బు అడుగుతలేరు, వాళ్ళేమో మీకు ఏ బంద్ అడుగుతలేరు, ఏ లక్షల రూపాయలు కావాలని అడుగుతలేరు, ఏ లోన్లు అడుగుతలేరు, ఏ ఇందిరమ్మ ఇల్లు అడుగుతలేరు, ఏది అవసరం లేదు. ఉద్యోగులు రిటైర్మెంట్ అయినప్పుడు వాళ్ళ దాచుకున్న డబ్బు వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళకు న్యాయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి పెన్షన్ హక్కులు ఇవ్వండి. సుప్రీంకోర్టు ఎన్నడో ఈ విషయంలో చాలా స్పష్టమైన తీర్పు చెప్పింది. ఏ ఉద్యోగి అయినా రిటైర్ అయినటువంటి ఆరు నెలల లోపట ఆయనకు సంబంధించినటువంటి అన్ని ప్రయోజనాలు ఇవ్వాలి అని ప్రభుత్వానికి సుప్రీంకోర్టు తాకీదు ఇచ్చినటువంటి సందర్భాన్ని కూడా మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇట్లా అనేక మరణాలు, అయ్యో నేను చనిపోతున్నా సీఎం గారు నన్ను కాపాడండి, ఇట్లా రోజు వార్తలు వస్తూ ఉంటే ఇలా తీవ్రమైనటువంటి మనోవేదన కలుగుతూ ఉన్నది. ఒక ఉద్యోగ సంఘాల నాయకులుగా పనిచేసినటువంటి మాకు నిజంగా రోజు ఇటువంటి వార్తలు చూస్తూ ఉంటే పెన్షన్ నిజంగా సర్వీస్లో ఉన్న ఉద్యోగులకు ఒక నెల పీఆర్సీ లేట్ అయినా, లేకుంటే ఒక టీఏ లేట్ అయినా, డిఏ లేట్ అయినా ఏమైనా కూడా కొద్దిగా సర్దుకుంటారు. ఎందుకంటే ఏదో ఒక కష్టపడో చేసో. కానీ వీళ్ళు చేస్తున్నది ఏంటంటే ఇంత దుర్మార్గంగా మేము అసలే పెన్షన్ నన్ను కోసుక తింటరా వండక తింటరా అన్న స్టేజ్ నుంచి ఇప్పటి వరకు పెన్షనర్ల ఉసురు పోసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ పెన్షనర్లకు ఏ మరణాలు జరుగుతున్నా వారికి సంబంధించినటువంటి అనారోగ్య కారణాలతో ఇవాళ ఆసుపత్రుల్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ ఏది జరిగినా ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతనే. అందుకే ఇవాళ అందరికీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం పెన్షనర్ల కుటుంబానికి, మీరు బా మీరు ఎందుకంటే ఆవేదనకు లోనై మరణాలు సంభవిస్తే అది ఆ కుటుంబానికి చాలా నీడనిచ్చేటువంటి ఆ కుటుంబాలు ఇబ్బంది పడతాయి. దయచేసి అటువైపు ఆలోచించండి, పోరాడదాం. ఇప్పటికే న్యాయపరంగా పోరాటం చేస్తూ ఉన్నాం, కంటెంప్ట్ ఆఫ్ the మరి ప్రభుత్వం మీద కంటెంప్ట్లు కూడా వేస్తూ ఉన్నాం. ఇంకా అవసరమైనటువంటి పోరాటాలు కూడా చేద్దాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం పూర్తిగా ఏ, మరి ఓ ఎన్నిసార్లు మొర మొరబెట్టుకున్నా కూడా ఉలుకని పలకని ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఒక రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఎవరు ఎన్ని బాధలు చెప్పుకున్నా, ఎవరు ఎన్ని కష్టాలు చెప్పుకున్నా, చివరికి ప్రాణాలు పోయినా కూడా దాని మీద లెక్కలేనటువంటి పరిస్థితి కనబడతా ఉందనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. హెల్త్ కార్డులు మీకు ఏమైపోయింది? హెల్త్ కార్డులకు సంబంధించి చాలా వే- మేము హెల్త్ కార్డులకు సంబంధించి ఆనాటి ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు గారు.